Yes, please welcome Swapna ma'am. Okay, అంతలా ఓకే వచ్చింది.
Hello,
Welcome మా.
Welcome madam.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే.
అందరికీ ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు సార్.
ఎస్
ఇవాళ ఒక లెవెల్లో ఉంది మెడిటేషన్. అసలు ఎనర్జీ ఎట్లుందంటే ఇప్పటికి కూడా కళ్ళు తిరుగుతున్నాయి, అసలు మాట్లాడే ఎనర్జీ లేదు.
ఎస్, రిలాక్స్ అవ్వండి.
అది
రిలాక్సేషన్ ఎనర్జీస్ తీసుకోండి లోపలికి, రిలాక్స్ అవుతారు.
అది ఏం చెప్పారు సార్ అంటే, నిన్నటి వైకుంఠ ఏకాదశి తోటి ఆ, మనము భగవంతుడు మనము ఒకటే అని తెలుసుకున్నాం కదా. ఇక్కడ నుంచి ఈ భూమిని సెవెంత్ డైమెన్షన్ తీసుకుపోవడానికి స్టార్ట్ అయిందంట సార్ ప్రయాణం. అందులో మీరు ఇవాళ చేయించారు కదా, ఇవాళ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు.
వండర్ఫుల్.
మరి అందరు మాస్టర్స్కి అట్లా ఉంటాయో లేదో నాకైతే తెలీదు. సూపర్ ఎనర్జీస్ ఉన్నాయి. సెవెంత్ డైమెన్షన్ కి కావాల్సిన ఎనర్జీని తీసుకోవడం ఇప్పటి నుంచే ధ్యానులకు అలవాటు చేయాలని స్టార్ట్ చేసిందంటే సార్. మొన్న మొన్న వైకుంఠ ఏకాదశి నుంచి స్టార్ట్ చేసినామని చెప్పేసి చెప్పేసిండ్రు సార్. అయితే ఫస్ట్ ఏం కనిపించిందంటే పత్రి సార్ మన విశ్వం ఎంత ఇది ఉంట- ఒక అనంతమైన దివ్య రూపంలో కూర్చున్నారు. వారి ఈ ప- పద్మాసనంలో కూర్చున్నారు. వారి మీద భూమి ఉంది సార్. వారి ధ్యానం నుంచి ఆ భూమిని కాపాడుకుంటూ వచ్చినట్టు చూపించిండ్రు. ఏంటి ఇట్లా చూపిస్తున్నారు అని చెప్పేసి నేను అనుకున్నా. అనుకున్నాక ఏమైంది అంటే వారు ఏం చెప్తున్నారంటే, ఉమ్, ఆయన ఆమ్, ఇప్పుడు మాస్టర్స్ అందరూ అనుకొని భూమి మీదకి వచ్చారు కదా, ఆ ఈ కలిమాయను అంతం చేసి కర్మలు క్లియర్ చేసేసి వారిని ఈ ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి ఈయన భూమి మీదకి అనుకొని వచ్చిండు కదా. ఈయన పనిని చెడగొట్టడం కోసం ఆయన ఏం చేసా, కలి ఏం చే ఈ- ఈ భూమిని నాశనం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన వచ్చిందంట సార్. అందుకే ఈ భూమిని మొత్తం విస్ఫోటనం చేసేయాలి అని చెప్పేసి అనుకున్నారంట. అయితే ఆ భూమిని జలప్రలయం చేసి భూగర్భంలో స్థాపి సముద్ర గర్భంలో స్థాపితం చేయాలని చెప్పేసి ఆయన ఒక పెద్ద ఆ వ్యూహ రచించిండంట. ఆ వ్యూహ రచన చెడగొట్టడం కోసం సముద్ర గర్భంలో ఉండే ద్వారకలో మహాగురువుల సమ్మేళనం పెట్టుకొని వారి శక్తితో ఆ అది నాశనం కాకుండా థర్డ్ డైమెన్షన్ లో వారు కాపాడిందంట సార్.
హ్మ్.
ఆ తర్వాత ఈ భూమిని నాశనం చేసేయాలి, ఎట్లయినా విస్ఫోటనం చెందించాలి అని చెప్పేసి ఆలోచన చేసి ఆయన మహాప్రళయాన్ని సృష్టించాలని చూసిండంట.
హ్మ్.
అయితే అప్పుడు మహాగురువులు, శంబాల గురువులు వీళ్ళందరూ ఒక ఆలోచన చేశారంట సార్.
హ్మ్.
ఏం ఆలోచన చేసిండంటే, ఈ భూమిని ఇప్పుడు కాపాడాలంటే వరాహ శక్తి మనము ఆవాహన చేసుకోవాలి.
హ్మ్.
ఒక రాక్షసుడు ఒక రాక్షసుడు ఏమై ఏ విధంగా అయితే భూమిని తీసుకుపోయి ఆ సముద్ర గర్భంలో పెడితే వరా ఆ విశ్వశక్తి వరాహ రూపంలో వచ్చి తన ఆ అదే వరాహ రూపంలో వచ్చి ఆ భూమిని ఎట్లయితే పైకి తీసుకొచ్చేసిండో అదే విధంగా ఇప్పుడు ఆ బాధ్యతను పత్రి సార్కు అప్పగించిందంట సార్.
హ్మ్. ఓహ్!
అప్పగిచ్చినందుకే కొన్ని సంవత్సరాల కింద జరగాల్సిన భూప్రళయం జరగకుండా ఆయన తన నాసిక ద్వారా, అంటే శ్వాస మీద ధ్యాస, మన అందరి ధ్యానుల కంటే ఆయన చేసే ధ్యానము మహా గొప్పదంట సార్.
హ్మ్.
ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసి ఆయన తన నాసికాగ్రంన ఈ భూమిని కాపాడుకొని పైకి తీసుకొచ్చి ఆయన వరాహ రూపాన్ని తీసుకున్నాడు. ఆయన్నే మహావిష్ణువు, ఆయన్నే వరాహస్వామి, ఆయన్నే మీ గురువు అని చెప్తున్నారు సార్. అయితే ఆ తర్వాత కూడా ఈ భూమిని ఏ విధంగా అయితే నాశనం చెయ్యాలి అని చెప్పేసి ఆయన ప్రణా ఈ కలిమాయ ప్రణా ప్రణాళికలు మొదలు పెట్టిందంట సార్.
హ్మ్.
అయితే ఈ గురువులు అందరూ ఆలోచన చేసి వారు ఒక సభ సమావేశాన్ని పెట్టుకొని ఏం చేసిండంట సార్, మొత్తము పత్రి సార్కి అప్పచెప్పిండ్రు కదా బాధ్యత, ఈ ధ్యాన ధ్యాన మహాయాగాలు చేసేసి నేను ఈ ఈ కాపాడతా అని చెప్పేసి ఆయన వచ్చేసింది కదా.
హ్మ్.
అవన్నీ ఆలోచన చేసి ఆయన ముందే ప్రణాళికను ఆయన ఉండాల్సిన టైం కంటే ముందే మాస్టర్స్ అందరికీ ఆ బాధ్యతను అప్పగిచ్చేసేసి తన శరీరాన్ని వేకేట్ చేసేసిండంట సార్. ఎందుకంటే సెవెంత్ డైమెన్షన్ కి భూమిని తీసుకుపోవాలంటే ఆయన ఆస్ట్రల్ గా వర్క్ చేయాలి కాబట్టి ఆయన శరీరాన్ని వేకేట్ చేసిందంట. అయితే ఇప్పుడున్న ప్రస్తుత భూమిని విస్ఫోటనం కాకుండా కాపాడాలి అంటే ఆయన శరీరాన్ని శక్తి స్థల్ అని చెప్పేసి మనం అన్నాం కదా, నిన్న చెప్పాం కదా సార్, శరీరం కూడా ఒక శక్తి కేంద్రం లాగా తయారవుతుందని. అందుకే ఆయన శరీరాన్ని శక్తి కేంద్రంగా ఆడ విడిచిపెట్టేసి ఆస్ట్రల్ గా వారు వర్క్ స్టార్ట్ చేసిందంట సార్.
ఓహ్!
అయితే ఈ మనుషులు లో ఉండే కర్మలన్నీ క్లియర్ చేసుకోవాలంటే శరీరంలో ఉండే ఏడు చక్రాలు యాక్టివేట్ కావాలి. యాక్టివేట్ అయినప్పుడు శరీరము లో ఉండే స్త్రీ పురుష శక్తులు ఏకమై అర్ధనారీశ్వర తత్వానికి వస్తారు. వాళ్ళు అర్ధనారీశ్వర తత్వానికి రావాలి, ఏడు చక్రాలు ఓపెన్ కావాలి, సెవెంత్ డైమెన్షన్ కి వాళ్ళు పోవాలి అంటే అప్పుడు వా- వారు ఏం చేసిందంటే సార్, ధ్యాన యోగంలో కూర్చొని ఏం ఇప్పుడు వా- వాళ్ళు ఏం చేస్తున్నారంటే ధ్యాన యోగంలో కూర్చొని ఏడు సముద్రాల శక్తి, ఏడు లోకాల శక్తి, ఏడు శరీరాల శక్తి, ఆ ఆ, లోకంలో ఉండే ఏడు శక్తులన్నిటినీ ఏకం చేసి ధ్యాన యోగ మార్గంలో ధ్యానులను సెవెంత్ డైమెన్షన్ కి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారంట సార్. ఇప్పుడు సార్ బాడీ వేకెంట్ చేసిన రోజు నుంచి ఇంకొక ఐదేళ్ళు అంటే మొత్తం అవి కూడా సెవెన్ ఇయర్స్ అవుతాయంట సార్. ఈ సార్ బాడీ వేకెట్ చేసిన రోజు నుంచి సెవెన్ ఇయర్స్ కి మనది భూమి సెవెంత్ డైమెన్షన్ కి వెళ్ళిపోతుందంట సార్. అప్పుడు కంప్లీట్ గా ఈ భూమండలం ధ్యా ధ్యా ధ్యానులుగా శాకాహారులుగా కంప్లీట్ గా మారిపోతారంట సార్. అప్పుడు ఈ భూమి సెవెంత్ డైమెన్షన్ లకు ఎప్పుడైతే పోయిందో ఆ భూమిని విస్ఫోటనం చేయడానికి ఆ కలికి ఏ విధమైన అధికారము లేకుండా ఇదొక ఏడు లోకాల కిందికి, ఇది కూడా ఒక ఉమ్, సత్యలోకం కిందికి తయారవుతుందంట సార్. సత్యం లోకం కిందికి తయారైనప్పుడు అందులో ఉండే మాస్టర్స్ ఈ ఇంకొక భూమి ఏర్పడింది కదా, దాని మీదికి పోయి ఆ భూమి యొక్క సంరక్షణకు వాళ్ళు అటు నుంచి వెళ్తారంట సార్.
ఓ
అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ ఈ ఏడు చక్రాలు ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటారో ఆ సహస్రార చక్రం ఓపెన్ అయినాక వాళ్ళు ఎనిమిదో చక్రాన్ని కూడా ఓపెన్ చేసుకుంటారంట సార్. అదే సృష్టి చక్రం. సృష్టి చక్రం అంటే బ్రహ్మ చక్రం. వాళ్ళు మొత్తం ఈ సృష్టిస్తారంట సార్. సార్ అప్పచెప్పిన బాధ్యత ఏంటంటే మొత్తం ఈ భూమండలం మొత్తం పిరమిడ్లు సృష్టించడం. అది మనుష్య శక్తికి సాధ్యం కాదు కాబట్టి ఆస్ట్రల్ గా ఆ మొత్తం పిరమిడ్లు సృష్టిస్తారంట సార్. ఆ తర్వాత వాళ్ళు నెక్స్ట్ చక్రం ఎనిమిదో తొమ్మిది తొమ్మిదో చక్రాన్ని యాక్టివేషన్ చేసుకుంటారంట, పాలిస్తారంట సార్.
వండర్ఫుల్.
ఈ ఎప్పుడైతే ఈ ఆస్ట్రల్ గా ఈ పిరమిడ్స్ అన్ని ఏర్పడి ఉంటాయో ఆ వాటి నుంచి వచ్చే ఎనర్జీ ద్వారా భూమండలం మీద ఉండే ప్రజలకు మొత్తం ఆ ధ్యాన శక్తిని పంచడం, అంటే ఈ భూమిని పాలించడం చేస్తారు. అంటే వారు ఊ, ఏమంటారు సార్, ఇది ధ్యా ధ్యాన లోకంలో మిగిలిపోతారంట సార్. అది తొమ్మిదో చక్రం. ఆ తొమ్మిదో చక్రంలో ఇప్పుడు పవన్ పత్రి సార్ ఉన్నారు. ఆ తొమ్మిదో చక్రానికి ఇక్కడున్న ల- ఇప్పుడు సార్ ఇంతమందిని ఇడిచిపెట్టిపోయింది సార్. ఆ తొమ్మిదో చక్రానికి వీళ్ళందరూ కూడా రావాలి. వస్తేనే ఈ భూ ప్రపంచాన్ని సెవెంత్ చక్రానికి, అది సెవెంత్ చక్రం కాదు, అది సెవెంత్ డైమెన్షన్ కి తీసుకుపోగలుగుతాము అని చెప్పేసి చెప్పింది సార్. Thank you sir.
అద్భుతం, అద్భుతం. మంచి మెసేజ్ ఇచ్చావమ్మా. చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చావు.
ఇంకొకటి సార్,
ఆ!
ఇంకొకటి సార్, సెవెంత్ డైమెన్షన్ కి ఏ ఎనర్జీ అయితే కావాలో ఆ ఎనర్జీని మొన్నటి నుంచి ఇవ్వడం మొదలు పెట్టిండ్రు కదా, ఇవాళ అది బాగా తెలిసింది సార్.
ఎస్.
మనం మెడిటేషన్ గ్రూప్ లో మాస్టర్స్ ఎవరున్నారో ప్రతి ఒక్కరికి ఇవాళ ఎనర్జీస్ ఎక్కువనే ఈ పాస్ అయినట్టు చూపిస్తున్నారు సార్.
ఎస్ ఎస్ మా, ఎస్. అది జరిగింది, అది నాకు తెలుస్తుంది. Yes, yes. చాలా అద్భుతమైన వండర్ఫుల్ మెసేజ్ ఇచ్చావు తల్లి, ఎక్సలెంట్. అంటే మన లోపల యొక్క మన శక్తిని ఆ గొప్పగా ఆ, ఎంతో అద్భుతంగా మనం ఉపయోగించుకుంటున్నాం. అది దాంట్లో మనమందరం ఆ దానికి ఆ సెవెంత్ డైమెన్షన్స్కి మనం వెళ్ళడానికి మనం ఒక సపోర్ట్ అనేది ఈ భూమి మీద మన ద్వారా జరుగుతుందంటే ఏ- ఎంతో మనం అదృష్టవంతులం, అంతే కదా అది. yes.
Thank you sir. అసలు నేను చెప్పింది ఏం చెప్పాను, వాళ్ళు ఏం చెప్పిండ్రో, నేనేం చెప్పాను నాకైతే ఐడియా లేదు.
అంతే అంతే వాళ్ళు చెప్పింది మీరు చెప్పారు. ఈ భూమి సెవెంత్ డైమెన్షన్లోకి వెళ్ళబోతుంది. ఆ వెళ్ళబోయేటప్పుడు
ఖచ్చితంగా తీసుకెళ్తామంటున్నారు సార్. ఇప్పుడు కర్మలు క్లియర్ చేయాలంటే మన ఏడు చక్రాలు ఓపెన్ కావాలి కాబట్టి ఆ, ఇక్కడ నుంచి ఎనర్జీస్ ఇంకా ఎక్కువ ఇచ్చేసి ప్రతి ఒక్కరిలో ఆ, ప్రేమ శక్తిని, ప్రేమను, దానాన్ని, ధర్మాన్ని అనే సుగుణాలను అభివృద్ధి చేసి శాకాహారులుగా ధ్యానులుగా మార్చాల్సిన ఆ, ఆ, బాధ్యత ఖచ్చితంగా ప్రతి ఒక్క ధ్యానిది ఉంది. ఇప్పటి నుంచి వాళ్ళందరూ సెవెంత్ డైమెన్షన్ కి పోవడానికి వర్క్ చేయాలి.
ఎస్ ఎస్
హాస్టల్ గా సార్ ఎప్పుడు మన ఎంబడి ఉంటాడు అని చెప్పేసి చెప్పారు సార్.
ఆ శక్తి స్థలు ప్రతి ఒక్క యొక్క శరీరం ఒక శక్తి స్థలం ఏర్పడిపోతుంది అది.
అవును సార్.
ఎస్ ఎస్ చాలా అద్భుతమైన వండర్ఫుల్ మెసేజ్ ఇచ్చామా. ఆ ఆ దాంట్లో మనమందరం అదే లోక కళ్యాణం అంటే ఆ కళ్యాణంలో మనమందరం ఒక భాగస్థులమయ్యామంటే కాంతి ద్వారా ఎంతో అదృష్టవంతులం. చాలా కృతజ్ఞతలు, అద్భుతమైన మెసేజ్ ఇచ్చాం. వన్స్ అగైన్ thanks మా నీకు.
ఆ వరాహ రూపంలో ఏ విధంగా అయితే ఆ భూమిని ఎత్తిండో సార్ నా విధంగా చూపిస్తుంటే అసలు నాకు మాటలు రాలేదు సార్.
ఎస్ మా, అది నిజం.
ఇట్లా కనిపిస్తుంది.
అది ఆయన అవతార పురుషుడు ఆయన. ఎస్ మా, ఎస్.
ఇట్లా ఏ, ఆ విజు ఆ విజన్ ఇట్లా కనిపిస్తుంటే
ఎస్ మా.
అద్భుతం సార్.
లేకపోతే ఈ అద్భుతం జరగకపోతే మనమంతా కలిసేదేంటి? మనం కాంతి ధ్యానం చేసుకోవటం ఏంటి? ఎవరి పనులు వాళ్ళు చేసుకోకుండా మనల్ని కలిపాడు ఏంటి ఆయన? వాట్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అసలు? అదే సృష్టి అంటే, అదే అద్భుతమైన సృష్టి అంటే. సెవెంత్ డైమెన్షన్స్కి ఈజీగా వెళ్ళిపోతాం మనం. Okay, thank you తల్లి, thank you.
Okay sir. Thank you sir.
Naidu గారు,
Yes.
Bharati మేడంకి ఇవ్వండి.
Yes. Welcome Bharati madam. Welcome.
సార్, పవన్ గారికి, నాయుడు గారికి, ఈ జూమ్లో పాల్గొన్న అందరికీ నా యొక్క మనస్ఫూర్తి హృ- హృదయపూర్వక ఉమ్, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
Thank you తల్లి.
సార్, ఈరోజు నేను ధ్యానంలో చాలా అనుభవాలు నేర్చుకున్నాను సార్.
వావ్!
ఎందుకంటే ఇన్ని రోజులు చేసినాను, ఈ రోజు వచ్చేసి ఈరోజు ఆ, నాలో కొన్ని ఏ, శ- శక్తులంటే శక్తులు శక్తులు అని కాదు, మీరు చెప్ ఆ, చ- ఒక్కొక్క విషయం చెప్పను చెప్పను నాలో ఒక్కొక్కటి స్టిమ్యులేట్ అయిందండి. మీరు ఒక ట్యూబ్ లైట్ వెలిగితే ఎలా ప్రకాశంగా వస్తుందో అని నేను ఊహించుకోవటం లేదు. అయినా విశ్వశాంతి వచ్చి ఆ, విశ్వశాంతి శక్తి నా బ్రహ్మరంధ్రంలో ప్రవేశించినట్లు మీరు చెప్పింది అక్షరాల చాలా ఫీలింగ్ అయ్యానండి. ఆ ఫీలింగ్లో నేను ఆ, నేనేం చేశానంటే, నేనే మీరు చెప్పారు ఒక గోళంలాగా తయారవుతారనేసి, ఆ గోళం కాంతి గోళంలాగా తయారయ్యాను. అలా మీరు చెప్పటం చెప్పటం నాలో అన్ని ప్రక్రియలు అలాగే జరిగింది సార్ ఈరోజు. ఆ కాంతి గోళంలా తయారై మీరేం చెప్పారు, ఆ కాంతి మొదట మీ బంధువులకి అందరికీ, నా స- సహోదరులకి, బంధువులకి, మిత్రులకి, కాని వారికి అందరికీ పంపించినట్టు నేను ఒక సూర్యగోళంలాగా ఉన్నట్లు, ఆ కాంతులు ప్రసారమైనట్లు నాకు చాలా విన్- అనుభవాలు ఈరోజు వచ్చింది సార్.
వండర్ఫుల్.
ఆ కాంతి గోళం తరువాత నేను అలాగే బంతిలాగా ఆ, మ్, బ్రహ్మాండంలోకి వెళ్ళిపోయినాను సార్. బ్రహ్మాండంలో, ఈ బ్రహ్మాండంలో నేను ఒక అణువులాగా ఉండి నా నుంచి కాంతి ప్ర నేను వచ్చి భూమికి దూరంగా ఒక ఆకాశంలో ఆ, ప్రకాశిస్తున్నాను సార్. ఆ, నాకే తెలుస్తోంది. అయితే నేను మనిషిగా లాగా లేదు, ఆ పరమాణువులాగా ఉన్నాను. ఆ పరమాణువులు అన్ని డైమెన్షన్లో కాంతి పుంజాలని ఆ, ప్రసారం చేస్తోంది.
హ్మ్.
అలాగే భూమికి నా ఆ అన్ని గ్రహాలు తెలుస్తోంది సార్ నాకు. ఆకాశంలో నేను తనీగా ఒక స్థానంలో, అద్భుతమైన స్థానంలో ఉన్నాను. అక్కడి నుంచి అన్ని తెలి తెలుస్తా ఉంది సార్ నాకు. అంత ప్రమాదంగా ఉంది సార్ ఈరోజు. ఆ ధ్యానం చేసిన తర్వాత కూడా నాకు ఆ శక్తి అలాగే ఉంది సార్. చాలా అనుభవం సార్ ఈరోజు. Very very thank you sir, thank you very much. Naidu గారికి, ఈ బత్రి బత్రి సార్ గారికి అందరికీ చాలా చాలా thanks sir. ఇప్పుడు కూడా నాకు ఆ ఫీలింగ్ అలాగే ఉంది, మాటలు తడబడతా ఉంది సార్ ఈరోజు. ఆ మాట్లాడతానా అనేసి మీరు చెప్పినప్పుడు, లింక్ ఇచ్చినప్పుడు మాట్లాడగలుగుతానా అనేసి ఆ వైబ్రేషన్స్ అలాగే ఉన్నాయి సార్.
నిన్న నేనే మీ మీ దగ్గర ఒక విషయం అడగాలనుకున్నాను. నాకంటే ముందు ఒక ఆత్మీయురాలు అడిగారు, కాలు నొప్పిగా ఉంది, ధ్యానం చేయలేకపోతా ఉన్నాము అడిగారు. అయితే అదే కోసం నాకు చెప్పాలనుకునింది, అయితే నేను అడగలేదు. మీరు ఒక్క మాట చెప్పినారు కదా, నేను కాంతి స్వరూపురాల్ని, ఇది ఎంత లేదు, పవన్ సార్ చెప్పారు, మాస్టర్ చెప్పారు అన్నారు కదా సార్. నేను నిన్న కొంచెం ధ్యానంలో కాళ్ళు కూడా కొంచెం అట్లా చాపుకున్నాను. అయితే ఈరోజు ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. ధ్యానాన్ని అద్భుతంగా చాలా ప్రమాదంగా చేసుకున్నాను. దీనికి నేను మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన నాయుడు గారికి, వాళ్ళ కుటుంబానికి, ఈ జూమ్లో ఉండే ప్రతి ఒక్క ఆత్మ స్వరూపాలకి నా యొక్క ఆత్మ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను సార్.
యెస్ మా.
బుచ్చి బుచ్చి పద్మ గారికి ఆ ఆమె మాట్లాడుతూ ఉంటే నాకు మొదటి నుంచి ఆమె అంటే ఆ ఇంత శాంతంగా ఇంత మృదువుగా మాట్లాడతారే, నేను ఆమెతో మాట్లాడాలనుకున్నాను సార్.
హ్మ్.
నేను నిజంగా చెప్తాను సార్, నేను ఆమె ఎంత బాగా మాట్లాడుతున్నారు, మనకు అలా మాట్లాడుతూ అవుతుందా అని అనుకున్నా. ఆమె నిన్న వచ్చి, అమ్మా మీరు పాడింది బాగుంది, మీ అంత అద్భుతం అనే కంటే నాకు చాలా మనసు ఆనందం అయిపోయింది sir. Thank you sir.
Great worker.
Sir thank you sir.
Great worker మా ఆమె. Great worker.
సరే సార్. అదే సార్, ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను సార్. నాకేమనిపించిందంటే, ఇప్పుడు మధురలో శ్రీకృష్ణ భగవానుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెల వేలితో ఎత్తి ఏడు రోజులు వర్షాలు, చాలా కష్టాలు, ఆకలి దప్పులు ఏమి లేకుండా ఆ యొక్క అమాయకులైన గోపిక గోపికలు ఆ గోకులంలో ఉండే వాళ్ళంతా ఏడు రోజులు నచ్చి రక్షించారు కదా. నాకు అలా వాళ్ళు ఏమనుకున్నారు, ఆ ఏడు రోజులు చెప్తాను, ఏమి ఆకలి కానీ దప్పులు కానీ ఏం లేకుండా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలోనే ఉన్నారు, ఆయననే ధ్యానిస్తా ఉన్నారు. అలాగే ఈ పిరమిడ్ కూడా నాకు అలా అనిపించింది సార్, గోవర్ధనగిరి లాగా అనిపించింది సార్.
Yes.
Govardhanagiri మాదిరి అందులో మనమంతా అమాయకులైన ఏమీ తెలియని ఆ ఈ గోప గోపాల గోకులంలో ఉండే అమాయకుల మాదిరి ఉన్నారు. వాళ్ళని స్పిరిచువల్ దీనికి తేవటానికి ఆ కృష్ణ భగవానుడే ఈ యొక్క మాస్టర్స్ని తయారు చేశాడు అని నేను అనుకుంటున్నాను సార్.
పత్రి గారి రూపంలో వచ్చారు.
నాకు అలాంటి అనుభవం వచ్చింది సార్ ఈరోజు. ఆ అది నేను నాకు అనిపించింది చెప్తున్నాను సార్.
వండర్‌ఫుల్.
ఆ
యెస్ మా.
సార్ ఇంకొక విషయం, ఈరోజు ఇరవై ఎనిమిదవ పాసురం చదువుతాను సార్.
యెస్ మా.
கரவைகள் பின் சென்று காம் சென்றுண்ணோம் அறிவன் கரவைகள் பின் சென்று காலம் சேர்ந்துண்ணோம் அறிவொன்றும் இல்லாதாயிற் குலத்து உந்தன்னை அறிவொன்றும் இல்லாதாயிற் குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோ, பிற பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோம், குறைவொன்றும் இல்லாத கோவிந்தா உந்தனோடு, குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தனோடு, உறவேல் நமக்கு இங்கு ஒளிக்கு ஒளியாது, உறவேல் நமக்கு இங்கு ஒளிக்கு ஒளியாது, அறியாத பிள்ளைகளோ அன்பினால் உந்தன்னை, அறியாத பிள்ளைகளோ அன்பினால் உந்தன்னை, சிறு சிறு பேரத்தனவும் சீறி அருளாதே, சிறு பேரத்தனவும் சீறி அருளா எருளாத எருளாதே, இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய், இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய். గోపికలు తమ భక్తి ప్రవర్తనను ఇలా వ్యక్తం చేస్తున్నారు. ఆ అందులో గోప గోపికలు మరియు ఆండాళమ్మ తన చెలికత్తెలతో ఇలా స్వామి యొక్క కీర్తనలు చెప్తున్నారు.
Yes.
స్వామి, మేము పశువుల వెంట పోతూ వాటిని అడవుల్లో మేపుకొంటూ జీవించే వాళ్ళం. నీవు జీవించినందువల్ల గోకులం మహాపుణ్యం అయి ప్రదమైంది. అలాంటి గోపల్లెలోనే మా భాగ్యవంతం చేసి మేము మేము పుట్టాం. సర్వలక్షణ శోభితుడైన ఓ శ్రీకృష్ణ మాధవ గోవిందా, ఈ రేపల్లెలో నీతోటి మా సంబంధం విడదీయరానిది. విడదీ విడదీసినా మేము నీ చెంతనే ఉంటాము. మేము ఏమీ తెలియని అమాయకులైన గోపె కన్నెల స్వామి, నేస్తాలమైన మేము ప్రేమతో అతి చనువుగా నిన్ను ముద్దు పేర్లతో పిలిచినందుకు అలసిపోవద్దు. మాపై దయ కలిగి పురుష పురుషార్థాలను ప్రసాదించి మా నోమును నెరవేర్చవయ్యా అని ఆండాళమ్మ శ్రీకృష్ణ పరమాత్ముని ధ్యానిస్తున్నారు. ఆండాళ్ తిరువడిగలే శరణం. శ్రీమతి Ramanuja.
Thank you. Thank you తల్లి. అద్భుతంగా చెప్పారు.
Thank you sir, thank you sir.
కృతజ్ఞతలు. మీకు అడ్వాన్స్‌గా భోగి, సంక్రాంతి, కనుమ పండగ శుభాకాంక్షలమ్మ. Thank you తల్లి.
అందరికీ సార్, జూమ్లో ఉండే వాళ్ళకి కూడా అందరికీ సార్, మీకు కూడా sir.
అందరికీ కృతజ్ఞతలు తల్లి.
Thank you sir, thank you sir.
Thank you తల్లి. Baliya master welcome.
Thank you sir, thank you Naidu గారు, thank you. శుభోదయం.
Welcome.
ఆ పవన్ సార్కు, Pavan star heavy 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 energy ఇచ్చేసారు ఇవాళ మాకు.
రైజింగ్ స్టార్ అంటే మళ్ళీ పవర్ స్టార్ అంటావు.
పవర్ అంత ఉంది సార్ మీకు. ఆ పవర్ లేకుంటే మేమెందుకు ఉంటే ఇక్కడ?
అదే.
మేము హాయిగా నిద్రపోయేటోళ్ళం కదా ఆరు గంటలు ఏడు గంటల దాకా. ఆ పవర్ ఉంటేనే మేము పొద్దుగాల మూడున్నర నుంచి ఇప్పటిదాకా ఉన్నా అంటే నీ పవరే మాకు పవర్, నీ పవరే మాకు పవర్.
నిద్రపోవట్లేదు.
ఎంత ఆనందం ఉంటది, ఎంత ఆనందం ఉంటది. భారతి మేడం ఎంత ఆనందంగా చెప్తారు. మన జిమ్ లో ఉన్నందుకు వాళ్ళకు వేల వేల కృతజ్ఞతలు.
నేను నిద్రపోను, మిమ్మల్ని పోనీను.
స్వప్న మేడంకు, భారతి మేడం సార్.
నేను నిద్రపోను, మిమ్మల్ని పోనీను.
ఇంకా ఎక్కడ సార్ నిద్ర? నిద్ర ఎక్కడ సార్? అదే ధ్యానమే నిద్ర, ధ్యానమే ధ్యానమే జ్ఞానము, ధ్యానమే శక్తి. ఇంకా నిద్ర ఎక్కడ సార్? అంతా అదే, అంతా అదే, అంతా అదే.
ఒక గంట ధ్యానము ఆరు గంటల నిద్రతో సమానం.
నిద్ర అనేది ఎక్కడ సార్?
ఓకే.
అది ఆ అదే సార్. నిద్ర ఎక్కడ? నిద్ర చాలా తగ్గిపోయింది మా ధ్యానంలో వస్తే. అప్పుడు చాలా పోతుంది నిద్ర అంతా. రోజు రోజు మంచిగా హ్యాపీగా ఉంది. నిద్ర తగ్గిపోయింది, నిద్ర అనేది లేదు. నిద్ర నేను వస్తాను కూడా నిద్ర మన దగ్గర రాదు. నిద్రకు కూడా రిలీఫ్ అయిపోయింది నిద్ర కూడా. <laughs> మీ ధ్యానము.
Very good. Very good. Thank you. Thank you Balayya sir. Thank you so much.
Thank you sir, thank you,
Thank you.
Thank you. Thank you.
thank you. మీకు అందరికీ Bhogi Sankranti happy Sankranti, happy Bhogi.
Thank you so much. Happy Sankranti శుభాకాంక్షలు అందరికి.
మీకు అందరికీ Advance
Thank you.
Advance
Thank you once again.
Thank you.
చెప్పేస్తున్నా. Thank
Thank you once
Thank you sir.
you sir, thank you Naidu గారు, thank you Pawan గారు.
again.
Thank you.